హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. ఈ రోజు బంగారం ధరలు రికార్డు స్థాయిలో తగ్గాయండి. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఎన్నడూ ఎరగని రీతిలో రికార్డు స్థాయిలో తగ్గాయండి. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంతో సపోర్టు అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1900 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 65,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1520 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 52,560 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర 2080 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 71,670 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 4,500 రూపాయల తగ్గుదలతో 91,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం వెండి ధరలు రికార్డు స్థాయిలో తగ్గాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి.